సుమన్ టీవీ ప్రేక్షకులకు మరియు కందుకూరు నియోజకవర్గం ప్రజలకు tholi ekadasi శుభాకాంక్షలు. ఇట్లు మీ ఇంటూరి రాజేష్, నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు, కందుకూరు నియోజకవర్గం.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈరోజు అయితే మనం కందుకూరులోని జనార్దన్ స్వామి టెంపుల్లో ఉన్నాం. ఈరోజు తొలి ఏకాదశి పండుగ చేస్తున్నారు. తొలి ఏకాదశికి ఎటువంటి నియమాలు పాటించాలి, అసలు తొలి ఏకాదశి ఎందుకు జరుపుకుంటారు, పూజారి గారి మాటలు అడిగి తెలుసుకుందాం రండి. స్వామి, మీ పేరు స్వామి?
నా పేరు కేవి అనంత దీక్షితులు, కందుకూరి వెంకట అనంత దీక్షితులు.
మీరు మీరు ఎప్పటి నుంచి ఇక్కడ పూజారిగా చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు నేను అంటే నాన్నగారి టైంలో మేము చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు ఇక్కడ ఆలయంలో స్వామివారి సేవా కార్యక్రమాన్ని చేస్తూ వచ్చాము. ఆయన ఆఫ్టర్ ఆయన చనిపోయిన తర్వాత మా పెద్ద అగ్రజుడు అన్నగారు చేశారు కొన్నాళ్ళు. తర్వాత నేను గవర్నమెంట్ వారి పోస్టింగ్ ద్వారా నేను జాయిన్ అయ్యాను. నేను జాయిన్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఈ సిక్స్ ఇయర్స్ నుంచి నేను సర్వీస్ చేస్తున్నాను.
ఈ టెంపుల్ గవర్నమెంట్ అండర్లోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
నేను నైన్టీన్ సిక్స్టీ నైన్లో వచ్చిందనమాట. అరవై తొమ్మిదిలో గవర్నమెంట్ పరం చేసుకుంది. దీనికి సెవెంటీ నైన్ సీలింగ్ యాక్ట్ ప్రకారంగా కూడా ఇందిరాగాంధీ ఈ భూ పరిమితి చట్ట ప్రకారంగా అప్పటికే ఒక పది సంవత్సరాల కాలంలో ఈ సీలింగ్ దీనికి సంబంధించిన ల్యాండ్స్ అన్ని కూడా గవర్నమెంట్ తీసుకొని ఎండోమెంట్ విధానాన్ని ప్రవేశపెట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ఆఫీసర్లు, ఈఓల ద్వారా కూడా ఇక్కడికి సంబంధించిన వాటికి ఖర్చులు కానీ, దానికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కానీ, ఈ పండగలకు సంబంధించి వచ్చిపోయే వాళ్ళకి దానికి సంబంధించి ఈ సౌకర్యాలు ఏర్పాటు చేసే విధానంలో కానీ అన్నింటినీ దేవాదాయ శాఖ వాళ్ళు వాళ్ళ వర్కర్స్ని వాళ్ళ వాళ్ళ వీటి వాళ్ళ సంబంధించినటువంటి సిబ్బందిని పెట్టి ఇక్కడ వాటిని చేయటం జరుగుతుంది.
ఈరోజు తొలి ఏకాదశి కదా, ఎటువంటి నియమాలు పాటించాలి, అసలు ఎందుకు చేసుకుంటారు తొలి ఏకాదశి?
tholi ekadasi అంటే ఇప్పుడు ఈ విష్ణుమూర్తి ఉత్తరాయణ కాలాన్ని ముగించుకొని దక్షిణాయన కాలం ప్రారంభమవుతోంది. ఈ రోజు నుంచి కూడా స్వామివారు ఒక ఒకవైపు మరలి ఈరోజు శయనించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి కూడా కార్తీక పౌర్ణమి వరకు కూడా స్వామివారు శయన దశలో ఉంటారు. ఈ దశలో కూడా స్వామివారు శయన దశలో భక్తుల హృదయాల్లోకి వెళ్ళి ఆయన వాళ్ళు ఆయన పట్ల ఏ విధంగా భక్తిగా ఉంటారు అనే పరీక్షని పరీక్షించడం కోసంగా ఈ దక్షిణాయనంలో ఈ చాతుర్మాస వ్రతం అనేటువంటిది ఇవాళ ekadashi నుంచి కూడా ప్రారంభమవుతోంది. ఈ విష్ణు భక్తులందరికీ కూడా ekadashi వ్రతం చేసుకునే వాళ్ళు ఉపవాసాలు ఉండి ఈ ఉపవాసం తర్వాత స్వామివారి యొక్క పారాయణం చేసి ఈ యొక్క ఉపవాసాన్ని చెల్లించుకుంటారు. విష్ణుమూర్తి ఉపవాస దీక్ష పూజా కార్యక్రమంలో కూడా ఇది చాలా విశిష్టమైనది, చాలా ప్ర ప్రతిష్టగా అనాది కాలం నుంచి కూడా ఈ వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. శివుడు పార్వతీదేవికి చెబితే ఈ వ్రతము లక్ష్మీ సరస్వతి అందరూ కలిసి స్వామివారిని ఈ దక్షిణాయనంలో అందరూ ఈ విధంగా కూడా పూజా కార్యక్రమాలు దేవతలతో సహా వాళ్ళ తర తదనంతరం కూడా మనం అందరం కూడా ఈ యొక్క హిందూ సాంప్రదాయాన్ని గౌరవిస్తూ ఈ యొక్క పండుగను పురస్కరించుకొని tholi ekadasi నుంచి కూడా అన్ని పండుగలన్నీ కూడా మూటకట్టుకొని వస్తూ ఉంది అనేటువంటి పెద్దల నానుడి ఉంది. ఈ tholi ekadasi నుంచి కూడా పండగలన్నింటిని కూడా వరుసగా తోలుకొని వస్తుందని దీన్ని tholi ekadasi అనేటువంటి పేరుతోటి పిలవటం జరుగుతుంది. ఈరోజు విశిష్టంగా శ్రీ మహావిష్ణువుని పూజించడం జరుగుతుంది. దక్షిణాయనంలో ప్రథమ దినంగా ఈ రోజు నుంచి కూడా సూర్యుడి గమనము ఉత్తరం వైపు నుంచి కూడా మారి దక్షిణం వైపు వంగినట్టుగా ఇవాళ నుంచి కూడా ప్రయాణించడం జరుగుతుంది. ఇది ఈరోజు విశిష్టమైనటువంటి tholi ekadasi విశిష్టత. నమస్కారం.
భక్తులు ఎటువంటి నియమాలు పాటించాలి?
భక్తులు వాళ్ళు ప్రాతకాలం నిద్ర నిద్రలేచి సూర్యోదయం కంటే ముందుగా స్నానం ఆచరించి శ్రీ మహావిష్ణువు ఆలయాన్ని సమీపించి వారి వారి యొక్క కోరికలతోటి అనేకమైనటువంటి కొబ్బరికాయలని ఇట్లాంటి వివిధ రకాలైనటువంటి పల్లవాలతోటి ఏకాక్షి కొబ్బరికాయ అని అంటారు దీన్ని. ఈ ఏకాక్షి కొబ్బరికాయతోటి మందారపు ఆకులు, మందారపు పువ్వులతోటి శ్రీ మహావిష్ణువుని పూజించినట్లయితే కూడా అఖండ ఐశ్వర్యం అన్నమాట. శ్రీ మహాలక్ష్మీదేవి ఆ ఇంట కొలువు ఉండి ఆ ఇంట్లో ఉండేటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నింటిని కూడా పోషించి అన్నిటినీ కూడా లక్షలకి వాళ్ళు అసలు లక్షలు అనుకుంటే ఎన్ని ఎంత వస్తుందో కూడా సంపద తెలియదు. ఈ రోజు నుంచి కూడా ఈ విధంగా విశిష్టంగా స్వామివారిని పూజించినట్లయితే అనేకమైనటువంటి విశేషం అనేది భక్తులకు చేకూరుతూ ఉంటుంది.
ఈ జనార్దన స్వామి టెంపుల్ యొక్క ప్రత్యేకతలు ఏంటి, విశిష్టత ఏంటి?
ఇది విశిష్టత అంటే త్రేతాయుగంలో నారద మహర్షి స్వామివారి గురించి తపస్సు చేసి స్వామివారు ఉద్భవించారు. ఆ యొక్క స్వామివారిని కాపాడుకోవటం కోసంగా అనేకమైనటువంటి తదర తరతరాత తరాలలో వారిని కాపాడుకొని వారి ఉనికిని ఆ పూజా కార్యక్రమాలను చేస్తూ కూడా ఉండటానికి అనేకమైనటువంటి పరిస్థితులను వాళ్ళని అధిగమించి కూడా ఈరోజు మన అందరికీ కూడా అందుబాటులో ఈ స్వామివారి ఆలయం ఉన్నదంటే మనం చేసుకున్నటువంటి పెద్దవాళ్ళ మనం చేసుకున్నటువంటి పుణ్యం అని చెప్పవచ్చు ముఖ్యంగా.